తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తా ఉన్నటువంటి అంశం ఏదైతే ఉందో విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన. ఎందుకంటే గతంలోనే అనేక మంది చాలా మంది కూడా విద్యార్థి నాయకులంతా గతం నుంచి కూడా ఈ ప్రభుత్వం కూడా మనల్ని మోసం చేస్తా ఉందని చెప్పి ముందు నుంచే హెచ్చరించారు. అదే విధంగా ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా కొలువుల వరకు వచ్చినాయి అంటే మాకు మాత్రమే, అంటే ఎవరైతే కేసీఆర్ను గద్దె దించిన తర్వాత ఇక కాంగ్రెస్లో నిరుద్యోగులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉద్యోగాలు వచ్చినాయి తప్పించి మాకు ఉద్యోగాలు రాలేదని చెప్పి ఈరోజు విద్యార్థులు నిరుద్యోగులు అంతా కలిసి కూడా విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన అని చెప్పి ధర్నా చౌక్ దగ్గర సభా ప్రాంగణం వద్ద వేలాదిగా తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ముందు నుంచే విద్యార్థుల్ని నిరుద్యోగులందరినీ చైతన్యపరిచి ఆమరణ నిరాహార దీక్షకు సైతం దిగినటువంటి motilal naik గారు మనతో పాటు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఈ మహాగర్జనతోటి రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్న అంశాన్ని, ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ మహాగర్జనతోటి?
ముందుగా మీడియా మిత్రులకు, మీరు మాకు సోషల్ మీడియా వేదిక ద్వారా మాకు నిరుద్యోగ యువతకు అండగా నిలబడుతున్నందుకు మా తరఫున మీకు ధన్యవాదాలు. రెండో విషయం ఏంటంటే, మేము ప్రభుత్వానికి జాబ్ క్యాలెండర్ అంటే మేము నమ్మలే. ఆ రోజు వెయిట్ చేసినాం, చదువుకున్నాం. ఎస్సీ వర్గీకరణ అన్నారు, ఆ రోజు కూడా మాకు మీరు మోసమే చేసినారు. అయిపోయిన వెంటనే మీరు నోటిఫికేషన్ విడుదల చేస్తా అని చెప్పేసి మీరు అన్నారు, అక్కడ కూడా మీరు మాట తప్పినారు. టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా జూన్ జూలైలో మీరు మేలో, యాక్చువల్గా జూలై కాదు, మే ఫస్ట్ వీక్లో మీరు నోటిఫికేషన్ విడుదల చేస్తా అన్నారు. అసెంబ్లీ సాక్షిగా మీరు చెప్పినారు జాబ్ నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి, జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి, అక్కడ మాట నిలబెట్టుకోలేదు. వర్గీకరణ అప్పుడు మాట మీరు నిలబెట్టుకోలేదు. 2 నెలలు ఆగాల్సిన చోట 8 నెలలు ఆగినాం. దాని తర్వాత మీరు టీజీపీఎస్సీ చైర్మన్ ద్వారా కూడా మీరు చెప్పినారు, అక్కడ కూడా మీరు మాట నిలబెట్టుకోలేదు. ఈ ప్రతి సందర్భంలో మీరు మాట ఫెయిల్ అవుతున్న ప్రతి సందర్భంలో నేను ప్రెస్ మీట్ పెట్టినా, ర్యాలీలు తీసినా, గవర్నమెంట్కి వినతి పత్రాలు ఇచ్చినా, ప్రతిపక్ష పార్టీలను కలిసినా, కుల సంఘాలను కలిసినా, అన్నీ అయిన తర్వాత మే ఫస్ట్ వీక్ వరకు ఓపిక పట్టినాం. మే 30 తారీఖున ఇందిరాపార్క్లో ధర్నా పెట్టినాం. ఆ రోజు నిరుద్యోగులు మాట్లాడినారా, లేదంటే పార్టీతో సంబంధం ఉన్న వ్యక్తులు వచ్చి మాట్లాడినారా, పార్టీతో సంబంధం లేని వ్యక్తులు వచ్చి మాట్లాడారా అని మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు స్పష్టంగా ఏం చెప్తా ఉన్నారంటే ఈ మహాగర్జన వెనక రాజకీయ కుట్ర నడుస్తా ఉంది. ఈ రోజు ఉద్యమం వైపు వస్తున్నటువంటి కొంతమంది మీలాంటి motilal naik లాంటి వాళ్ళైనా ఇంకో కొంతమంది నాయకులు ఎవరైనా సరే వీళ్ళు కేవలం రేపు వీళ్ళంతా మంచిగానే ఉంటారు, రేపు ఆగమయ్యేది విద్యార్థులు నిరుద్యోగులు ఆగమవుతారు, నోటిఫికేషన్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తా ఉన్నారు.
చెప్పు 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 తీసుకొని కొడతారు ఒక్కొక్కడు. ఆ రోజు కూడా దగ్గర పడ్డాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే. మే 30 తారీఖున ఏ పొలిటికల్ పార్టీ వచ్చింది మా దాంట్లో? మే 30 తారీఖున అంతమంది నిరుద్యోగులు స్వచ్ఛందంగా 3.5 గంటలు ఇంటెలిజెన్స్ బాస్ని అడగండి, ఎవడైనా పార్టీ వాడు వచ్చిండా, పైసలు పెట్టిండా, ఫోర్స్ఫుల్గా తీసుకొచ్చారా, జెన్యున్గా వచ్చారా? 3.5 గంటలు కూర్చోమంటే కూర్చున్నారు, లేవమంటే లేచినారు.
నిరుద్యోగులను ఒక యువతని నువ్వు కంట్రోల్ చేయగలుగుతావా?
అంటే వాళ్ళు ప్రధానంగా పదే పదే ఏ అంశాలని బయట పెడతా ఉంటారు అంటే నిరుద్యోగులు అంటే ఆర్థికంగా కొద్దిగా వెనకబాటు, ఉద్యోగాలు లేకనే ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఇటువంటి వాళ్ళు సుప్రీంకోర్టులో వాదించడానికి 30 లక్షల రూపాయల వరకు కూడా ఒక అడ్వకేట్లకి వీళ్ళకి సుప్రీంకోర్టులో ఎట్లా వాదించగలిగేటటువంటి సీనియర్లను పెట్టగలుగుతున్నారని కూడా చెప్తా ఉన్నారు.
చూడండి, మీరు గెలవటం కోసం మా దగ్గర కాళ్ళు పట్టుకున్నారు, చేతులు పట్టుకున్నారు. మీరు ఒక్కటే మీ దగ్గర నిజంగా దమ్ము ఆ తాకతు ఉంటే ఎందుకు వచ్చినారు ఆ రోజు మా దగ్గర? ఎందుకు వచ్చినారు మాతో బస్ యాత్రలు ఎందుకు చేయించినారు? ఎందుకు ఆ రోజు balmoori venkat ఎవరు? Is an officially president of national student organisation, national NSUI అనే దానికి ఒక స్టేట్ ప్రెసిడెంట్ ఆయన. మరి ఇదే riyaz ఎవరు? Who is Riyaz? ఆ రోజు టీపీసీసీ ప్రతినిధి, అధికార ప్రతినిధి. ఆ రోజు వాళ్ళు స్వచ్ఛందంగా కాదు కదా, వాళ్ళు పార్టీ వ్యక్తులుగా వచ్చి మా ఉద్యమాల్లో వచ్చినారు. సరే, మీరు అన్నారు అనుకున్నట్టుగా మా వెనకాల ఇండైరెక్ట్గా ఉన్నారు అనుకున్నారు, డైరెక్ట్గా అయితే ఎవరు లేరుగా. ఒకటి. రెండోది, ఇండైరెక్ట్గా ఉంటే నువ్వు ప్రూఫ్ పెట్టు. మూడోది, అసలు మేము వాళ్ళ సపోర్ట్ తీసుకోవడానికి తప్పేముంది? ఎందుకు తీసుకోకూడదు? మేము మే 30 తారీఖు నువ్వు అట్లా అంటున్నావని మేము మే 30 తారీఖున మేము క్లీన్గా మూవ్మెంట్ చేసినాం. జర్నలిస్టులను పిలిపించినాం, పార్టీతో సంబంధం లేని జర్నలిస్టులను, ఉద్యమకారులను, నిరుద్యోగులను వచ్చి నిరుద్యోగులే మాట్లాడినారు. నేను ఆ రోజు కూడా మాట్లాడలేదు. మరి అది ఒకటి చాలా నీకు కనువిప్పు కలగడానికి. జూన్ 3వ తారీఖున ఏ పార్టీ వచ్చింది మా వెనకాల? జూన్ 9వ తారీఖున మేము విద్యార్థి సంఘాలతో మద్దతు కూడగడుతున్నప్పుడు అదే లెఫ్ట్ సంఘాలు వాళ్ళు ఏ పార్టీలో ఉన్నారు వాళ్ళు? మీరు చెప్పండి.
ఇలా మీకు
ఒక మాట నేను కంప్లీట్ చేయని, ఎందుకంటే మీరు చెప్పండి సార్, మీరు చెప్పండి, మాకు 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చారా? 60,000 ఉద్యోగాలు ఇచ్చారా? 1,60,000 ఉద్యోగాలు ఇచ్చారా? ఇచ్చింది 12,000 ఉద్యోగాలు.
మరి ఇదే నిరుద్యోగులు కదా, మరి కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు కాళ్ళు పట్టుకొని ఓట్లు అడిగినటువంటి వాళ్ళు, మరి మీరే మళ్ళీ వీళ్ళనే ప్రశ్నిస్తే ఏ విధంగా ఉంటుంది?
జాబ్
మాతో కలిసి పనిచేయండి అని వాళ్ళు పిలుస్తా ఉన్నారు.
ప్రశ్నించడము అది ఒక నెలనో 2 నెలలు కాదన్నా, ఆ 18 నెలలు అయింది. నువ్వు ఇచ్చిన మాటకు నిలబెట్టుకోవట్లేవు, నువ్వు నిలబెట్టుకోవు, నీకు ఆ చిత్తశుద్ధి లేదు అని మాకు తెలుసు కాబట్టే మేము రియలైజ్ అయినాం కాబట్టి చేస్తున్నారు.
అంటే రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి లేదని మీరు అంటా ఉన్నారు డైరెక్ట్గా.
డెఫినెట్గా రేవంత్ రెడ్డి కాదు, కాంగ్రెస్ పార్టీ టోటల్ ఒక రెడ్డి ఇంకో ముఖ్యమంత్రి అని కాదు కదా ఆయన. మరి ఆయనతో పాటు సమిష్టిగా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఒక సిఓఎంఓ ఉంటుంది, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్కి ఉంటుంది, వాళ్ళందరికీ ఒక కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉన్నదిగా. ఒక సీఎం ముఖ్యమంత్రి ఒక్కడే కాదుగా హెలికాప్టర్లో తిరిగేది, కుర్చీలో కూర్చునేది, పదవులు అందరూ అనుభవిస్తున్నారు కదా, అందరి బాధ్యత ఉన్నది.
మీకు కూడా గతంలో ఒక 6 నెలల క్రితం మీరు ముందే రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పిసిసి చీఫ్ ఎవరైతే ఉన్నారో మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఆయన నిర్లక్ష్యపు సమాధానం మీకు చెప్పిండు.
నేను వెళ్ళినా, అవును,
మరి ఇప్పుడు ఎట్లా అనిపిస్తా ఉంది ఆయన వాళ్ళకి ఏం సమాధానం?
అలా చెప్పినప్పుడు ర్యాలీలు ఇచ్చి ఇచ్చి, ర్యాలీలు చేసి చేసి, రిప్రజెంటేషన్ ఇచ్చి ఇచ్చి, అన్ని సంఘాలకు ఇచ్చి ఇచ్చి మేము మే 30 తారీఖు కూడా వీళ్ళకి ఇట్లయినా బుద్ధి వస్తుందేమో అని చెప్పేసి ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేని నాయకుడితో కూడా చేసినాం. జూన్ 3వ తారీఖున చేసినాం. జూన్ 9 తారీఖున చేద్దామంటే మమ్మల్ని ముందులో అరెస్ట్ చేసినారు. మరి మాకు ఓపిక, ఇప్పుడు మేమందరం కదిలినాం, యూనిటీ అయినాం. ఇప్పుడు మేము శాంతియుతంగా ఎందుకు చేస్తాం? ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఏ రోజున మేము ధర్నా చేస్తామో మాకు తెలియదు, ఎక్కడ ముట్టడి చేస్తామో మాకు తెలియదు, తిక్కలేసినప్పుడు ఎక్కడ ఏం చేస్తామో మాకు తెలియదు. ఇక గవర్నమెంట్ మేము తెలుసుకుంటాం. ఇక
అంటే ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు కాంగ్రెస్ అంటేనే కొంతమంది చాలా వరకు కూడా ఏం చెప్తారంటే ఏదైతే హైకమాండ్ ఆదేశాల మేరకే జరుగుతుందని చెప్తా ఉన్నారు. మరి ఇందులో రేవంత్ రెడ్డి నిర్లక్ష్యం కాదు, రాహుల్ గాంధీ నిర్లక్ష్యం ఉందని మీరు అనుకుంటా ఉన్నారా?
ఇప్పుడు ఫస్ట్ మాకు నోటిఫికేషన్ విడుదల చేయకుండా వీళ్ళు ఎలక్షన్ కనుక పోతే అదే చివరి ఎలక్షన్ అవుతుంది, ఇది గుర్తుపెట్టు, అదే చివరి ఎలక్షన్ అవుతుంది.
చివరి ఎలక్షన్.
రెండోది, ఈయన అయిపోయిన తర్వాత ఆయన ఎందుకు విడిచిపెడతాం? రాబోయే రోజుల్లో పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి కదా, ఢిల్లీ నడిబొడ్డున నిరుద్యోగ యువత తిరగబడితే ఎట్లా ఉంటుందో చేసి చూపిస్తాం. మాకు కూడా ఒక టైం కావాలి కాబట్టి మేమందరం యూనిట్ అవ్వాలి, అందరికి రియలైజ్ కావాలి కాబట్టి మేము ఇన్ని రోజులు వెయిట్ చేసినాం.
ఏది ఏమైనా అంతిమ లక్ష్యం అంటే ఇటు రాజకీయంగా కాంగ్రెస్ ను ప్రశ్నించడమే, లేదంటే నిరుద్యోగుల కోసం ఉద్యోగాల నోటిఫికేషన్ల కోసమే మీ పోరాటం ముందుకు సాగుతుందా?
మాకు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించడం మా ఏం కాదు, ఎజెండా కాదు, మాకు దాంతో సంబంధం లేదు. మాకు రావాల్సినటువంటి నోటిఫికేషన్స్ మేము ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు, 11వ సంవత్సరం ఇది. ఒక్కొక్కడు 30, 32 సంవత్సరాల వయసు వచ్చింది, ఒక నోటిఫికేషన్స్ లేదు. డిస్ట్రిక్ట్ లైబ్రరీకి తండల నుంచి ఊరు నుంచి బాక్సులు కట్టుకొని తిరిగి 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 వాళ్ళు అన్నీ అరిగిపోయినాయి. ఎన్ని రోజులు చదువుతారు సార్? ఒక స్టడీ హాల్లో ఒక డిస్ట్రిక్ట్ లైబ్రరీ 4 సంవత్సరాల నుంచి చదువుతున్నాడు. ఆ లైబ్రరీకి ఓనర్ అయ్యేటట్టు ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు చదువుతారు? ఏమైనా ఉన్నాయా మైండ్లో? ఏమైనా దిమాగ్ ఉందా వీళ్ళకు?
అంటే లైబ్రరీకి ఓనర్లు ఏ విధంగా అవుతారు,
నువ్వు ఇవ్వకబ్బా, నువ్వు ఇవ్వకపోతే నేను ఇవ్వలేని చెప్పేసి వేరే పని చేసుకుంటారు. ఎందుకు ఆశ పెడుతున్నావు నువ్వు? ఆశ పెట్టడం దేనికి? అది ఇప్పుడు నీకు ఒక 10 రోజులు నువ్వు చెంచలు కూడా జైల్లో పెడితేనే నీకు అంత బాధ అనిపిస్తుంది. అలాంటిది ఒక 10 రోజులు నువ్వు నిరీక్షణ బయటికి రావడం కోసం నీకు ఆ నిరీక్షణనే నీకు అంత వెయిట్ అని అంత తిక్కలేసి నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని మార్చి నేను ముఖ్యమంత్రి కావాలని కలలు కన్నావు. అలాంటప్పుడు మరి మేము ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, మరి మాకేమనిపిస్తుంది? మా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం అది చిట్ట చివరి నోటిఫికేషన్ సాధించే వరకు ఎన్ని మార్గాలు ఉన్నాయో ఆ పరిస్థితిని బట్టి ఏ మార్గం కరెక్ట్ అనిపిస్తే ఆ మార్గాన్ని పట్టుకొని వెళ్ళిపోతుంది.
అందరినీ కలుపుకుని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
100% అందరం
ఫైనల్ గా ఇప్పుడు ఏదైతే అన్ని రాజకీయ పార్టీలకు కానీ, ఎందుకంటే వాళ్ళ సహకారం అంటే మీకు ఏ రకంగా అంటే మద్దతు అయితే తెలియజేయాల్సిన అవసరం.
మేము ఇప్పుడు బరాబర్ చెప్తున్నాం, మేము అన్ని పార్టీలు సపోర్ట్ తీసుకుంటాం. ఎవరి దగ్గర పోయి చెప్పుకుంటాం చెప్పుకో.
కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ ఎందుకు తీసుకోవట్లేదు మరి?
కాంగ్రెస్ పార్టీని అడిగినాం, అడుగుతాం, రేపు కూడా పోతాం, కాంగ్రెస్ పార్టీ దగ్గర కూడా పోతాం. మేము అన్ని పార్టీలు సపోర్ట్ తీసుకుంటాం. నీకు చేతనైన ఉద్యమం నువ్వు చేతనైనట్టు చేసినట్టు చేసుకో, చంపుకో, 300 ముక్కలు చేసుకో, మీరు ఏం చేసినా మేము తగ్గేది లేదు. మేము అన్ని పార్టీలను కలుస్తాం, అన్ని పార్టీలు నువ్వు డబ్బు అన్నా ఒక డబ్బు కూడా తీసుకుంటాం, మేము రాజకీయ పదవులు కూడా తీసుకుంటాం, రాజకీయ పార్టీలను కూడా పెడతాం. నీకు దిక్కున్న చోట పోయి చెప్పుకోపో.
ఇది మొత్తానికి ఏదైతే రేవంత్ రెడ్డి మమ్మల్ని పదే పదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే చెప్తా ఉన్నారో, హెచ్చరిస్తా ఉన్నారో, మేము ఎక్కడికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. అంతిమంగా మా లక్ష్యం నిరుద్యోగులు చిట్ట చివరి నోటిఫికేషన్తో సహా రిలీజ్ చేసుకునే వరకు మా పోరాటం సాగుతుందని చెప్తా ఉన్నారు.
కాదన్నా ఒక చిన్న మాట, ఆ రోజు మేము మే 30 తారీఖున అంత క్లీన్గా ఉద్యమం చేస్తే ఆ రోజు కూడా నెక్స్ట్ నువ్వు మళ్ళీ వీళ్ళ పెయిడ్ ఆర్టిస్టులు, వాడెనకాల వీడు ఉన్నాడు, వీడెనకాల ఉన్నాడు, నువ్వు ఎన్ని ఎట్ల రకాలుగా చెప్పినా నీకు చేత ఇవ్వడం చేత కాదు కాబట్టి నువ్వు ఏదైనా మాట్లాడుతున్నావు. అది అర్థమైన తర్వాత మేము ఎవరి సపోర్ట్ తీసుకు మేము గెలవడం కోసం రాజ్యం అవతల ఉన్నది రాజ్యం, దాని మీద గెలవాలంటే మాకు శక్తి కావాలి. ఆ శక్తి అనేది అన్ని సైడ్ నుంచి మేము సమకూర్చుకుంటేనే అవుతాం, అన్ని రకాలు తీసుకుంటాం.
మరి నువ్వు ఎట్లా ఒక టీజీపీఎస్సీ చైర్మన్కి ఒక టీజీపీఎస్సీ గ్రూప్ 1 కేసు గెలవడం కోసం నిమిషానికి 2 లక్షలు నువ్వు ఎట్లా పెట్టుకుంటున్నావు? హైకోర్టు నువ్వు ఢిల్లీ నుంచి ఎట్లా లాయర్లు పెట్టుకుంటున్నావు? నువ్వు పెట్టుకున్నప్పుడు తప్పు లేదా?
అంటే గతంలో కాంగ్రెస్ నాయకులు చేసినప్పుడు ఉద్యమాలు మేము చందాలు వేసుకొని 5,000 10,000 తర్వాత ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు.
చందాలేంది వాళ్ళు పార్టీ పరంగా డైరెక్ట్ పార్టీయే మాతో కలిసి పనిచేసింది. ఇప్పుడు అట్లాంటి లేదు కదా. ఇప్పుడు అలాంటి అవకాశం ఉన్నప్పుడు మేము బరాబర్ కలిసే చేస్తాం, అంతే. బరాబర్ కలిసే చేస్తాం, కలుపుకొని చేస్తాం. అవసరమైతే పార్టీలను జెండా కూడా మొత్తం ఎత్తాం. నీకు దిక్కున్న చోట పోయి చెప్పుకోపో.
ఈ nirudyoga maha garjana నుంచి motilal naik గారు స్పష్టంగా రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు ఇక్కడ నుంచి ఈ వేదిక ద్వారా?
నేను రేవంత్ రెడ్డి చెప్పట్లేదు, కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ కావచ్చు, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కావచ్చు, మీ ఇద్దరికి పుట్టగతులు లేకుండా ఇదే చివరి ఎలక్షన్ అవుతుంది మీకు. ఇది గుర్తుపెట్టి. మా వయసు 30 సంవత్సరాలు, ఇంకో 30 సంవత్సరాలు మా వయసు మా బాడీలో మా శరీరంలో ఓపిక ఉంటుంది. 30 సంవత్సరాల వరకు మాకు ఓపిక ఉన్నంత వరకు, ఓటు హక్కు ఉన్నంత వరకు మీకు పుట్టగతులు లేకుండా చేసే బాధ్యత మేము తీసుకోవాల్సి వస్తుంది. మాకు నోటిఫికేషన్ విడుదల చేయకుండా మీరు పోతే మాత్రం మీకు ఇదే చివరి ఎలక్షన్ అవుతుంది.